మేషరాశి. ఈ మేషరాశి వారికి ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. పూర్తిగా 100% అని కాకుండా 50% కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, 50% మంచిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఆశించినటువంటి ఉద్యోగాలు రాకపోవట మానసికంగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా లక్ష్య సాధనకు ఎక్కువగా శ్రమించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రయత్నాలు అనుకుంటారు, ప్రయాణ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ కొన్ని సందర్భాల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. దాంతో నిరాశ చెందకుండా మళ్ళీ అతి త్వరలోనే మీరు అనుకున్నటువంటి ప్రాంతానికి చేరుకోగలుగుతారు, వెళ్ళగలుగుతారు. అదేవిధంగా దుబారా ఖర్చులు ఎక్కువగా అవుతూ ఉంటాయి. కొంత మీకు చికాకు ఉండే అవకాశం ఉంది. చేస్తున్నటువంటి ఉద్యోగంలో యాజమాన్యం పెట్టేటువంటి ఇబ్బందుల వల్ల ఇంటికి వచ్చాక ఆ చికాకులను మీరు పిల్లలపైన, మీ భార్య పైన చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివల్ల కుటుంబ సభ్యులు కాస్త కలత చెందుతారు, మానసికంగా వాళ్ళు బాధపడతారు. అలాంటి చికాకులు ఉండకుండా చూసుకోండి. ఒక మనవి, బయట ఉండే చికాకులను బయటనే వదలండి. కుటుంబ సభ్యుల మీద ఆ చికాకులు ప్రయోగిస్తే మానసికంగా పిల్లలు కానీ భార్య కానీ బాధపడే అవకాశాలు ఉంటాయి. ఎక్కడున్న చికాకులు అక్కడే వదిలేయండి. కుటుంబం సభ్యులతో ఆనందంగా గడిపే ప్రయత్నం చేయండి. అదేవిధంగా శక్తికి మించినటువంటి పనులు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ మాసంలో కొంచెం నిరాశ ఏర్పడినా అనుకున్నటువంటి పనులు తప్పకుండా సత్ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఈ బాధల నుండి ఈ మాసంలో మీరు బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రాన్ని బుక్ షాప్లో దొరుకుతాయి, అక్కడ తీసుకోండి. ఒక్కరినే కాకుండా ఎప్పటికీ కూడా రోజు ఉదయం కాస్త 15 నిమిషాలు కేటాయించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించండి. ఆ భగవత్ కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది.